ఎండిన పంట పొలాలకు ఎకరానికి 25,000 రూపాయల నష్టపరిహారం చెల్లించాలని దేవరుప్పల మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన దీక్ష కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర మాజీ మంత్రి బీఆర్ఎస్ పార్టీ పాలకుర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎర్రబెల్లి దయాకర్ రావు విచ్చేసి మాట్లాడారు. రైతుల ఓట్లతో గద్దెకెక్కిన రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను మోసం చేస్తుందన్నారు. ఎండిపోయిన పంట పొలాలకు ఎకరానికి 25,000 నష్టపరిహారం ఇచ్చేంత వరకు వదిలిపెట్టేది లేదన్నారు. ఆనాడు చంద్రబాబును ఒప్పించి దేవాదుల ప్రాజెక్టు నిర్మించిన ఘనత తనకే దక్కుతుందన్నారు. దేవరుప్పల మండలంలో చెక్ డ్యాంలు నిర్మించి మండలాన్ని సస్యశ్యామలం చేసిన ఘనత కేసీఆర్కే దక్కుతుందన్నారు. 3 రోజుల్లో నీళ్లు ఇవ్వకపోతే పాలకుర్తిలో పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు పల్ల సుందర్రామ్ రెడ్డి, బబ్బూరి శ్రీకాంత్ గౌడ్, పస్నూరి నవీన్ కుమార్, తీగల దయాకర్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ కాంగ్రెస్ పాలనలో
రైతులకు నష్టపరిహారం ఇవ్వాలి, 25,000 ఇవ్వాలి. అది మనం చెప్పింది కాదు, 25,000 ఇవ్వాలని రేవంత్ రెడ్డి గారు చెప్పిండు. మనం వేలు ఇస్తే 25,000 ఇవ్వాలని ఆయన చెప్పాడు. అది ప్రభుత్వ శాతగాంతనంతో రైతులు నష్టపోయారు కాబట్టి, ప్రభుత్వం చేయబట్టి ఎండిపోయింది కాబట్టి 25,000 ఇచ్చినా నష్టమే, కానీ ఆ పెట్టుబడి అనేది వస్తుంది అనేది ఆశతోటి 25,000 అడుగుతున్నాం. నేను రేవంత్ రెడ్డి గారు, దయచేసి నువ్వు అర్థం చేసుకో, నీ మూర్ఖత్వం తెలుసు, నువ్వెంత వరస్ట్ పిల్లవు కూడా నాకు తెలుసు, కరుడు కట్టిన అవినీతి పరుడు. 25,000 ఇచ్చేదాకా నేను వదిలిపెట్ట. దయన్న సంగతి ఏందో నీకు తెలుసు. దయన్న తలుసుకుంటే కాని పని అనేది ఏముండదు. బాబ్లీ ప్రాజెక్టు మీద పోరాటం చేస్తానంటే బిడ్డ రేవంత్ నువ్వే అడ్డుపడ్డున్నాను, అయినా పోరాటం చేసి సాధించారు. నీకు తెలిసి ఉండాలి, నెల రోజులు జైలుకు పోయినా, 10 రోజులు పోలీస్ స్టేషన్ వేసి కొట్టిండ్రు. నేను 3 సార్లు పోయినా, 3 సార్లు కొట్టిండ్రు నన్ను, అయినా వదిలిపెట్టలే.
జైలు వేసి కొట్టిర్రు, అయినా వదిలిపెట్టలే. ఆఖరికి ఏమిచ్చింది? మహారాష్ట్రలో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం, మన రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం, కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పోరాటం చేసి నేను సుప్రీంకోర్టులో కేసేసి సంవత్సరానికి 3 నెలలు మన ఎస్ఆర్ఎస్కి నీళ్లు తెచ్చేందుకు కొట్లాడిన దయాకర్ గారు గుర్తుపెట్టుకో రేవంత్. లేకపోతే వరంగల్ జిల్లా ఎడారయ్యేటప్పుడు కాలువలు దొంగిచ్చేటప్పుడు దయాకర్ రావు, ఎన్టీ రామారావు తీసుకొచ్చి ములుగు దగ్గర శంకుస్థాపన చేశారు. చంద్రబాబు తీసుకొచ్చి ఆ రోజు వర్ధన్నపేటలో శంకుస్థాపన చేసి రిజర్వాయర్లు కట్టారు. ఈ ఈ ఈ దేవాదుల కూడా అది ఆ రోజు సుధాకర్ రావు గారు నేను ప్రణాళిక తయారు చేసి ఆ రోజు చంద్రబాబు గారిని ఒప్పించి దేవాదులకు శంకుస్థాపన చేసింది కూడా దయాకర్ రావు, సుధాకర్ రావు అనేది గుర్తుపెట్టుకోవాలి. ఈ దేవాదుల విషయంలో కూడా 10 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీ పండబెట్టింది రాజశేఖర రెడ్డి గారు. అసెంబ్లీ స్పీచ్ మీరు చూడండి, నేను అసెంబ్లీలో మాట్లాడిందంతా దేవాదుల గురించే. ఎందుకు పట్టాలి? చెన్నూరు రిజర్వాయర్ ఎందుకైతే లేదు, నవాబ్పేట రిజర్వాయర్ ఎందుకైతే లేదు, పాలకుర్తి రిజర్వాయర్ ఎందుకైతే లేదని ఆ రోజు అసెంబ్లీలో పోరాటం చేశారు. కైనా రాజశేఖర రెడ్డికి మత్తుతోటి ఆయన పట్టించుకోలేదు. అదే కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఆయన పాపం మనసున్న మహారాజు, రైతుల ప్రేమతో ఉన్న మనిషి ఎంబడే పైసలు మంజూరు చేసి దేవాదుల ద్వారా నీళ్లు ఇప్పించారు. ఆ ఘనత ఎవరిదో కాదు, మన కేసీఆర్ గారి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తుంది.